Praise lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎన్ని భయంకరమైన పరిస్థితులు నిన్ను వెంటాడినా దేవుని హస్తము నీకు తోడుగా ఉండి నిన్ను కాపాడుతుంది. భయపడకు, పరిస్థితులను చూచి నీవు కంగారు పడవద్దు. గాలి సముద్రంను గద్దించిన దేవుడు నీ కుటుంబంలో పరిస్థితులన్నింటినీ ఒకసారి గద్దిస్తారు. వాటన్నిటి మీద నీకు విజయాన్ని ఇస్తారు. నీకు శాంతి సమాధానములను ఇస్తారు. దానియేలు గారిని సింహాల బోన్లో వేసినప్పుడు సింహాల నోటిని మూసివేసిన దేవుడు నీ మీదకు వస్తున్న పరిస్థితులన్నింటినీ గద్దిస్తారు. తప్పకుండా నీకు విజయాన్ని ఇస్తారు. షద్రకు మేషాకు అబేద్నెగోలను అగ్నిలో వేసినప్పుడు వారు దేవుని స్తుతించారు. ఆ అగ్ని వాసన కూడా వారికి అంటకుండా దేవుడు రక్షించారు. కాబట్టి నువ్వు భయపడవద్దు, చింతించవద్దు. నీ చింత యావత్తు ఆయన మీద వేయము, ఆయనే నిన్ను ఆదుకుంటారు.